అండి అందరికీ నమస్కారం welcome to Hyderabad properties మీకు ఇప్పుడు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నాను మంచి డైమెన్షన్స్ ఉంది ట్వంటీ ఫోర్ ఇంటూ ఫార్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది ఫ్రంట్ మనకు డాంబర్ రోడ్ థర్టీ ఫీట్ రోడ్ ఉంది మనకు అది వరంగల్ హైవే ట్రాక్ పోతుంది కదా అది డైరెక్ట్ వరంగల్ హైవే నుంచి జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంది మనకు ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ హౌస్ అయితే ఉన్నది డ్రైనేజ్ కనెక్షన్ ఉంది సంపు ఉంది ట్వంటీ ఫోర్ ఇంటూ మనకు ఫార్టీ హౌస్ డైమెన్షన్ వచ్చేసి ఒకసారి లోపలికి వెళ్ళి అయితే హౌస్ చూద్దాం ఈస్ట్ ఫేసింగ్లో ఉంది నూట ఆరు గజాలు మొత్తం కం ఇది వచ్చేసి మొత్తం one nought six square yards మనకు వర్కింగ్లో ఉంది ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది మనకు సపరేట్గా బోర్ ఉంది ఇది బోరు మనకి ఇది వచ్చేసి సంపు ఇప్పుడు ఆల్మోస్ట్ జస్ట్ పెయింటింగ్ వర్క్ మనకు మెయిన్ డోర్ వర్క్ అవుతుంది మెయిన్ డోర్ వచ్చి ఫుల్ టేక్ టేక్ వస్తుంది ఇది మెయిన్ డోర్ పక్కన మొత్తం టైల్స్ మనకి ఇక్కడ స్టెప్స్ ఇక్కడ రీలింగ్ వస్తుంది మన గేటు పిల్లర్ చూసుకున్నట్టయితే గేటు పిల్లర్ కూడా మనకు మొత్తం గ్రనైట్తో చేసింది చూడండి ఇక్కడ ఇక్కడ ఇది మనకు ఫ్రంట్ థర్టీ ఫీట్ రోడ్ ఉంది వరంగల్ హైవేకి జస్ట్ మనకు టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంది ఇక్కడ రీలింగ్ వస్తుంది ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి వస్తుంది టూ హౌసెస్ ఉన్నాయి పక్క పక్కనే ఫ్రెండ్స్ కొలీగ్స్ ఎవరైనా ఉన్నా కానీ పక్క పక్కన తీసుకోవాలన్న ఆలోచన ఉంటే తీసుకోవచ్చు మనకి ఇది ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి వస్తుంది ఇక్కడ బ్యాక్ ఇక్కడ కూడా కొంచెం చూపిస్తాను చూడండి ఇక్కడ మనకు సంధి ఉంది మనకు ఒక వన్ ఫీట్ గల్లి ఉంది బ్యాక్ సైడ్ వరకు మనకు వర్కింగ్లో ఉంది ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ మెయిన్ డోర్కి మొత్తం గ్లాసెస్ వస్తాయి మొత్తం మనకు డబుల్ డోర్ వస్తుంది ఇక్కడ మెయిన్ డోర్ అనేది ఎంత పెయింటింగ్ వర్క్ నడుస్తుంది ఇప్పుడు ఇగో మొత్తం లప్పం అయిపోయింది ఇది వచ్చేసి కంప్లీట్గా హాలు మనకి ఇక్కడ విండో వస్తుంది మనకి పీవీసీ మనకు పీవీసీతో ఇక్కడ విండో వస్తుంది మనకి కంప్లీట్గా ఇది హాలు మనకి ఇక్కడ పూజ గది సపరేట్గా పూజ గది ఉంది మనకు వచ్చేసి సపరేట్గా ఇక్కడ పూజ గది ఉంది మనకి ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు ఇక్కడ హ్యాండ్ వాష్ టాప్ ట్యాప్ వస్తుంది మనకు హ్యాండ్ వాష్ ఇక్కడ డైనింగ్ సెట్ చేసుకోవచ్చు ఇక్కడ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ సెట్ చేసుకోవచ్చు ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ సారీ అండి మనకి కిచెన్ ఓపెన్ కిచెన్ రాలేదు ఓన్లీ కిచెన్ కిచెన్ రూమ్ మనకి ఇది కిచెన్ రూమ్ మనకి ఇక్కడ విండో వస్తుంది నూట ఆరు గజాలు రెండు ఇల్లులు ఉన్నాయండి పక్క పక్కనే ఉన్నాయి వరంగల్ హైవేకి జస్ట్ మనకు two hundred meter one hundred meter డిస్టెన్స్లోనే ఉన్నాయి డైరెక్ట్ థర్టీ ఫీట్ డాంబర్ రోడ్ ఉంది మనకు మంచినీళ్ళ కనెక్షన్ ఉంది డ్రైనేజ్ ఉంది ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి చుట్టుపక్కల కూడా అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు ఘట్కేసర్ ఓఆర్ఆర్ రోడ్ వచ్చేసి జస్ట్ మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ లొకేషన్ వచ్చేసి ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్ మనకు వచ్చేసి కామన్ బాత్రూమ్ కామన్ బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ ఉంది కామన్ బాత్రూమ్ వచ్చేసి ఇండియన్ ఉంది ఇది మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్ బాత్రూమ్ వస్తుంది ఎంత పెయింటింగ్ వర్క్ అయితే నడుస్తుంది ఇప్పుడు మనం తీసుకుంటే మాత్రం ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్ అయితే వేసిస్తాడు బిల్డరు ఆ కలర్ ఆప్షన్ అయితే ఉంది మనకి బెడ్రూమ్లో హాల్లో కిచెన్లో మనకి చిల్డ్రన్ రూమ్లో ఏ కలర్ అంటే ఆ కలర్ అయితే ఆప్షన్ ఉంది మన కంప్లీట్ హౌస్ మొత్తం వచ్చేసి ఇవి వైట్ మార్బుల్స్ వచ్చినాయి హౌస్ మొత్తం బయట కార్ పార్కింగ్లో గ్రనైట్ వచ్చింది మనకి ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ బాత్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ వచ్చింది పైన ఇక్కడ రూఫ్ ఉందండి. ఎక్స్ట్రా సామాన్ ఉంటే వేసుకోవచ్చు. పైన ఇక్కడ రూఫ్ ఉంది. మనకి ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. మనకి ఇది వచ్చేసి చిల్డ్రన్ రూము. మనకు మొత్తం అయింది హౌస్ మొత్తం. మనకు ఫాల్ సీలింగ్ లైట్స్ వస్తాయి, మనకు రూ మనకు రూఫ్ లైట్స్ వస్తాయి. ఇవి సెల్ఫ్స్ మనకు చిల్డ్రన్ రూమ్లో. ఈ లైట్స్ మనకు ఏం పెట్టలే కాబట్టి కొంచెం అయితే వీడియో అయితే కొంచెం మనకు బ్లాక్లో మొత్తం కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా లైట్స్ అనేది రాలేదు, లైట్స్ అనేది పెట్టలేదు, వర్కింగ్లో ఉంది కాబట్టి. మనకు ఆల్మోస్ట్ అయితే జస్ట్ పెయింటింగ్, డోర్స్, విండోస్ వర్కే ఉంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది హౌస్. మనకు ట్యాప్స్ ఇవి చిన్న చిన్న వర్కే ఉంది. మనకు ప్రైస్ వచ్చేసి మాత్రం fifty five lakhs small negotiable. Any bank వెళ్ళిన లోన్ వస్తుంది. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉంది, జీ ప్లస్ వన్ పర్మిషన్స్తో ఉంది మనకు. బయట చూ బయట అయితే మీరు చూడొచ్చు, చుట్టుపక్కల అన్నీ సేల్ అయిపోయి, మన ఇంటి ముందు కూడా రన్నింగ్ ఏరియా చుట్టుపక్కల అన్నీ సేల్ అయిపోయి ప్రజెంట్గా ఫ్యామిలీస్ అయితే స్టే చేస్తున్నారు. ఇది ఫుల్ డెవలపింగ్ ఏరియా. మనకు మున్సిపాలిటీ వార్ లోపల అన్ని మున్సిపాలిటీ అయినాయి. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి అక్కడ మనకి ఇది బ్యాక్ సైడ్ అక్కడ క్లోజింగ్ క్లోజ్ అయిపోతుంది. జస్ట్ ఇది ఒక టూ ఫీట్ గల్లీ ఉంటుంది. అక్కడ సైడ్ మనకు ఒక వన్ ఫీట్ గల్లీ ఉంది, కానీ బ్యాక్ సైడ్ అనేది అయితే ఏం లేదు. మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్స్ అయితే ఇక్కడ కార్ పార్కింగ్లో కూడా వస్తుంది. మీరు ఈ హౌస్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎక్కడ ఏ లొకేషన్లో కావాలనేది flats, two B H K flats independent సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో అయితే షేర్ చేయండి. నా నంబర్ ఉంటుంది, నా నంబర్కి కాల్ చేయండి. నేనైతే మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఆ ఏరియాలో అయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.